అశరీరం సర్వదాస్థి శరీరం రహితం సదా అయమేవ సత్యో ముక్తి అన్యథా భ్రమకారణం. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ షుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థధరువులలో తొంభై ఏడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, రాకడ పోకడ లేకను ఏకాస్థితి నుండు నట్టి ఈ బయలందున్ రాకడ పోకడగలిగియో అనేకముగదోచులేని ఎరుక సుశీల ప్రతిమలో లేని పెరుమల్లాలీలా లేక తోచిన ఎరుక లేనే లేదను చూని కీకిలు గురునిచే ఎరుకైతే చాలు ఉల్లక్కెరుక సుశీల ప్రతిమలో లేని పెరుమాళ్ళ లీలా అని చెప్తున్నాడు ఇక్కడ. రాకడ పోకడ లేకను ఏకాస్థితి నుండినట్టి ఈ భయలందున్ అంటే ఏ దైవాన్నైతే మనకు నిజ బయలును చూపించినాడో గురుమూర్తి, ఆ నిజ బయలుకు రాకడ కానీ పోకడ కానీ లేదు. అది ఏకాస్థితిగా ఉన్నది. అంటే ఏకాస్థితిగా ఉన్నది అంటే అది ఎలాంటి మార్పులకు లోను కాకుండా ఉన్నది. మరి ఎలాంటి మార్పులు, ఏ మార్పులకు లోను కాకుండా ఏకాస్థితిగా ఉన్నటువంటిది, అది చలనము లేక ఉన్నటువంటిది అచలము. కాబట్టి దానిని మరి రాకడ పోకడ, దానికి జనన మరణములు అనేటువంటివి, రాకడ అనేటువంటిది పోకడ అనేటువంటివి ఆ భయలకు లేవు. మరి రాకడ పోకడ కలిగినటువంటిది ఏమి ఇక్కడ అంటే, ఈ రాకడ మనం వచ్చినాం కదా ఇప్పుడు, అంటే మనం వచ్చినామంటే మనకు ఈ రావడమే జన్మ.
పోవడమే మరి మరణము. కాబట్టి రావడం అంటే జన్మ, పోవడం అంటే మరణములు. ఈ జనన మరణములు దేనికి ఉన్నాయి మరి అంటే ఈ శరీరము ధరించినటువంటి ఎరకకు ఉన్నవి కానీ ఆ యొక్క పరిపూర్ణ పరభయలకు లేవు. కాబట్టి మరి ఈ రాకడ పోకడ కలిగిన అనేకముగా దోచు చున్నటువంటి ఈ మార్పులకు లోనైన లోనైనటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ శరీరముతో కూడుకున్నటువంటి ఎరుక. కాబట్టి ఎరుకనే, ఈ ఎరుకకే ఇవన్నీ మరి మార్పులు ఉన్నవి కానీ ఏ మార్పు లేక ఏకాస్థితిలో ఉన్నటువంటిది అది పరిపూర్ణ పరభయలు. మరి మార్పులు మనకు మనము మానవ వచ్చినాము కదా, రాకడా అంటే ఈ రావడమే జన్మ, పోవడమే మరణము అన్నప్పుడు మనము మరి వచ్చినాము కదా, ఇది జన్మ. మరి ఈ జన్మ అన్నప్పుడు దీనికి ఎన్ని వికారాలు ఉన్నాయని చెప్పినారు మనకు అంటే జన్మ, అస్థి, పరిణామ వృద్ధి, క్షయనాశనములు అంటే షడ్విధ వికారములు ఈ శరీరము మార్పు చెందుతున్నది అని చెప్పినారు మనకు. అంటే జన్మ అంటే ఇప్పుడు వచ్చింది కదా, మరి వచ్చినటువంటిది ఇది అస్థి. అస్థి అంటే ఆ యొక్క శరీరం ఎప్పుడైతే దాల్చిందో తన ఉనికిని, తన శరీరంలో ఉన్నటువంటి తన తనను నిలబెట్టుకునే ఆ ఉనికిని అది నిలబెట్టుకుంటుంది కదా, ఆ స్థితి అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే దానికి అస్థి అన్నారు దాన్ని. కాబట్టి ఈ స్థితి ఈ స్థితి ఏదైతే ఉన్నదో, నిలబెట్టుకునేటువంటి ఉనికి ఏదైతే ఉన్నదో, ఈ ప్రాణం అనేటువంటి ఏ శక్తి అయితే ఉన్నదో ఆ శక్తి ఈ శరీరాన్ని నిలబెట్టుకుంటుంది కదా, ఉనికిని నిలబెడుతుంది కదా. మరి నిలబెట్టిన తర్వాత ఇది జన్మ, అస్థి, పరిణామము అంటే ఇది పెరుగుతుంది కదా. మరి అలాగనే ఉంటుందా పుట్టినటువంటి శరీరం అంటే? అది ఉండు ఉండదు. కాబట్టి మార్పుకు లోనైతుంది. కాబట్టి మరి ఏ శిశువుగా ఉన్నటువంటిది శరీరం అయితే ఉందో అది పరిణామం చెందుతుంది. పరిణామం చెందుతుంది అంటే అది మరి పెరుగుతుంది. అంటే అది ఎప్పుడైతే పెరుగుతుందో మరి అది వృద్ధి చెందుతుంది కదా. వృద్ధి చెందుతుందంటే అట్లనే పెరుగుకుంటూ పోతుందా అంటే లావు సన్నం అనేటువంటి దొడ్డు పిల్లగాడు ఆరు నెలలప్పుడు అట్లే ఉండే సంవత్సరానికి లడ్డు లడ్డు ఉన్నాడు అని అంటాము కదా మనము. ఆ విధముగా అది మార్పు చెందుతుంది శరీరం అనేటువంటిది, వృద్ధి అనేటువంటిది. అంటే శరీరమే మరి లడ్డు లడ్డు వృద్ధి అభివృద్ధి చెందుతుందా అంటే ఆ శరీరంలో ఉన్నటువంటి యొక్క తెలివి కూడా, తెలివి తేటలు అనేటువంటివి కూడా అవి అభివృద్ధి చెందుతుంటాయి. కాబట్టి వృద్ధి అని చెప్పడం జరిగింది. శరీరమే వృద్ధి చెందడము కాదు, శరీరంతో పాటు తనలో ఉన్నటువంటి మరి ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానం కూడా అది అభివృద్ధి చెందుతుంది. అంటే వాడు మరి స్కూలుకు పోతాడు, చదువుకుంటాడు, మరి అక్కడ విద్యా బుద్ధులు నేర్చుకుంటున్నాడు అన్నప్పుడు ఆ తెలివితేటలు అభివృద్ధి అవుతున్నాయా అవుతలేవంటే అవుతున్నాయి.
మరి అభివృద్ధి చెందినటువంటిది మళ్ళీ ఎట్లా ఉంటుంది అంటే మళ్ళీ అది మరి క్షయ క్షీణిస్తుంది కదా. అంటే వృద్ధి శరీరము బాల్యం అనే తర్వాత మరి బాల్యమైన తర్వాత వచ్చేటటువంటిది వృద్ధాప్యము కదా. వృద్ధాప్యము లోపల శరీరము యవనము లోపలనే ఉన్నట్టు ఉంటుందా అంటే అది క్షీణిస్తుంది, అంటే తరుగుతుంది. అప్పుడు ఆ బొక్కలని ఏమైతే అంత ముందు ఉన్నటువంటి మాంసము ఇప్పుడు ఉండదు కాబట్టి అది క్షీణిస్తుంది. మరి క్షీణించిన తర్వాత వచ్చే వృద్ధాప్యం లోపల క్షీణించినప్పుడు లాస్ట్కి ఏమవుతుంది అంటే అది నాశనం అవుతుంది. అంటే అది మరి నాశనము అంటే దాన్నే మరణము అని అన్నారు. కాబట్టి మొదటిది జన్మ, లాస్ట్ది మరణము. కాబట్టి ఈ రెండు జనన మరణములతో కూడుకున్నటువంటి రాకడ పోకడ కలిగినటువంటిది మరి ఈ స్థితి కలిగినటువంటిది ఈ శరీరము అని అన్నప్పుడు మరి ఈ యొక్క జనన మరణములు అనేటువంటిది ఈ షడ్విధ వికారములతో మార్పు చెందేటువంటిది శరీరము. కాబట్టి బాల్యంలో కూడా కూడా మరి శ్రీరామచంద్రుడు మనం బాల్యంలో కూడా కొన్ని కొన్ని మరి పోర్లు చేస్తాము కదా, పోర్లు చేస్తుంటాము కదా, మంకు పడతాము కదా. అలాంటి మంకులు అనేటువంటివి ఒక్కొక్క అవస్థలో ఒక్కొక్క మంకు వస్తుంది కదా. అంటే ఆ యొక్క బాల్యము, యవనము, కౌమారము, వృద్ధాప్యము. ఆ కౌమారం అనేటువంటి దాని లోపల ఎన్నో పనులు చేస్తుంటాము కదా పరశురాముడు చేసినట్లు. మరి ఆ విధంగానే ఇక్కడ బాల్యం లోపల కూడా కొన్ని మరి మంకు పనులు చేస్తుంటున్నాము కదా మనం కూడా. మరి అలాంటి మంకుకు మనకు ఏం చేస్తారంటే పెద్దలు అది మనకు ఏదైతే కావాలని మనం మంకు పడతామో ఆ మంకుకు వాళ్ళు దాన్ని తగినటువంటిది తెచ్చిస్తారు. అప్పుడు ఆ మంకు అనేటువంటిది పోతుంది. అదే జరిగింది కదా మరి శ్రీరామచంద్రునికి బాల్యం లోపట. అంటే శ్రీరామచంద్రుడు ఆ యొక్క ఆ అయోధ్య పట్టణంలో ఆ యొక్క ఆ ప్రశాంతంగా ఉండేటువంటి ఒక అయోధ్యలో మా రాత్రి ఆ నిండు పున్నమి రోజు చంద్రుడు ప్రకాశించే సమయం లోపట అతడు బయటికి వచ్చి ఆ చల్లని వాతావరణంలో ఆ చంద్రుడిని చూస్తూ చూస్తూ అట్లనే ఏడుస్తూ ఉంటాడట. బోర్నని ఏడుస్తూ ఉంటే ఆ కైక వస్తుంది, సుమిత్ర వస్తుంది, కై కౌశల్య వస్తుంది, ముగ్గురు తల్లులు వచ్చి ఓదార్చినా కూడా అతడు ఊకోడు. దేన్ని చూస్తున్నాడు ఇక్కడ అంటే ఆ చంద్రుణ్ణి చూసి ఏడుస్తున్నాడు. అయ్యో ఎందుకు ఏడుస్తున్నాడు అనేది వీళ్ళకి అర్థం కాలేదు. లాస్ట్కు దశరథుడు వస్తాడు. దశరథుడు దశరథుడు వచ్చి ఎన్నో తీర్ల వారిస్తాడు, నాయన అని బుజ్జగిస్తాడు. ఎన్ని చేసినా కూడా అతని ఆ మంకు పోదు, ఏడుస్తూనే ఉంటాడు. అరే నీ అతని ఏడుపుకు తట్టుకోలేక నాయన నువ్వు ఏడిస్తే నేను చనిపోతానురా అన్నా కూడా అతడు ఏడుస్తూనే ఉంటాడు. కాబట్టి ఎంతమంది వచ్చినా కూడా ఏడుస్తూనే ఉంటాడట. మరి ఆ సమయంలో వశిష్ఠ మహర్షి అక్కడికి పిలిపిస్తారు. వశిష్ఠుని కులగురువు అయినటువంటి అక్కడ మరి గురువు అయినటువంటి వా వశిష్ఠ మహర్షిని పిలిచినప్పుడు అతడు వచ్చి చూస్తాడు, ఏమి ఇతడు ఇంత ఏడుపు ఆపుతలేడు, ఏమి ఇంత మరి విచిత్రము అని చూస్తే అతడు అతని దృష్టి ఎక్కడ ఉంది అంటే చంద్రునిపై ఉన్నది. ఆ చంద్రుని చూస్తూ చేస్తూ ఏడుతుంటాడు. అంటే చంద్రుడు కావాలి అనేటువంటి కోరికతో ఏడుస్తున్నాడు.
అనేటువంటిది అది వశిష్ఠ మహర్షికి తెలిసిపోతుంది. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తిని దెబ్బ ముంగట పెద్ద నిలువుట అద్దం తీసుకొచ్చి ఆ చంద్రుని ముంగట పెడతాడు. అంటే ఆ చంద్రుడు ఈ అద్దంలో కనబడతాడు కదా, నాయన ఈ అద్దాను అద్దంలో ఆ చంద్రుడు ఉన్నాడంటే ఆ ఉన్నాడు అంటే ఈ చంద్రుడు అక్కడ ఉన్నట్టు ఆకాశంలో ఉన్నటువంటి చంద్రుడు మరి ఈ యొక్క అద్దంలో ఉన్నాడు కదా, సూచన కదంటే ఆ సూచన అని చెప్పి అప్పుడు నవ్వుతాడట. అంటే అలాంటి మార్పులు మరి శ్రీరామచంద్రుడు దేవుడు కదా, మరి ఎందుకు ఏడ్చినాడు అని అంటే శరీరము కలిగినటువంటి వారికి ఎవరైనా ఈ అవస్థలు తప్పవు, ఇవన్నీ కలుగుతూనే ఉంటాయి. కాబట్టి మనకు ఈ ఈ తాపత్రయాలు అనేటువంటివి ఉన్నాయి కదా, తాపములు అనేటువంటివి, ఆ తాపములకు లోనై మనము ఆ బాధలను అనుభవిస్తున్నాము కదా. అవి ఏమి తాపములు అంటే ఆధ్యాత్మిక తాపము, ఆది ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపములు అనేటువంటివి అవి ఎవరిని కూడా వదలవు. మరి ఆది దైవికం అంటే అక్కడ ఆకాశంలో ఉన్నటువంటి చంద్రుని చూసి శ్రీరామచంద్రుడు ఏడ్చనా ఏడవలేదా అది కావాలని అంటే అది అలాంటి దానికి లోనైనటువంటి వాడే మరి శ్రీరామచంద్రుడు. కాబట్టి అది ఎవరికైనా ఆ అవస్థలో అలాంటివి తప్పవు. కాబట్టి ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమైనటువంటి తాపత్రయములను తాపత్ర తాపములు అనేటువంటివి అవి ఎవరినైనా కూడా శరీరం ఉన్నటువంటి వాడు అవి అనుభవించవలసినదే. కాబట్టి ఏమన్నాడు ఇక్కడ, ప్రారాబ్ధం భోగతో నశ్యత్, ఆ ప్రారాబ్ధం అనేటువంటిది ఆ భోగంలో అనుభవించవలసిందే కాబట్టి అది అనుభవించక తప్పదు. కాబట్టి శరీరం కలిగినటువంటి వానికి మార్పులన్నీ ఉన్నవి. కాబట్టి ఈ దేహము కలిగినటువంటి వాడు మరి శ్రీరామచంద్రుడు పుట్టినాడు, మరి పుట్టి మళ్ళీ మరి ఇవన్నీ ఈ బాధలకు లోనైనాడు కదా, ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక తాపత్రయాలకు లోనై మళ్ళీ మరి చనిపోయినాడు కదా. అంటే మరి లోనై రాకడ పోకడ అనేటువంటి మార్పులు ఈ శరీరం కలిగినటువంటి వానికి ఉన్నవి. కాబట్టి అనేకము దోచు. మరి ఆ విధంగానే ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ, రాకడ పోకడ లేకను ఏకాస్థితి నుండినట్టు ఈ బయలందును రాకడ పోకడ కలిగిన అనేకముగా దోచు లేని ఎరుక సుశీల. ఇవన్నీ ఈ లేని ఎరుక ఏదైతే ఉన్నదో ఎన్ని చిత్ర విచిత్రముగా పిండ బ్రహ్మాండ విశ్వములో ఉన్నటువంటి ఆవిర్భావము తిరోభావములు అటువంటిది చెందుతుంది కదా, మరి సుశీల అని సంబోధన చేస్తున్నాడు. కాబట్టి సుశీల అని ఎవరిని సంబోధన చేస్తున్న ఎవరిని చేస్తారు ఇక్కడ అంటే శిష్యుడు అనేటువంటి వాడు. మరి సశిష్యుడు. ఇక్కడ సశిష్యుడు అంటే సంఘములో గౌరవము, పేరు, ప్రతిష్ట, మంచి నడవడిక కలిగినటువంటి వారిని మరి ఇక్కడ సుశీల శీలవంతుడు అని అంటాడు. అంటే దుశ్శీలుడు ఉంటాడు. దుశ్శీలుడు అంటే సంఘములో గౌరవం లేని వాళ్ళు, గౌరవము లేనటువంటి వాళ్ళు. మరి ఈ యొక్క ఈ సాంప్రదాయంలో కూడా గౌరవం లేనటువంటి వాళ్ళని ఏమంటారంటే దుస్ దుశ్శీలుడు అని అంటాడు. అంటే ఇలా సుశీలవంతుడు, దుశ్శీలవంతుడు. అంటే దుశ్శీలుడు అంటే గౌరవింపబడినటువంటి వాడు. అంటే ఇక్కడ మరి మంచి గౌరవము, మంచి ప్రవర్తన కలిగినటువంటి, పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వాడు త్రికరణ శుద్ధి ప్రవర్తన కలిగి గురుమూర్తికి నమ్ము త్రికరణముల త్రికరణ శుద్ధి స్వరూపుడై నాలుగు శుశ్రూషలు ఆచరిస్తూ ఏ రీతి వినుమంటే ఆ రీతినే బోధ వింటూ ఆ రీతినే గురుమూర్తి చెప్పినటువంటి బోధని ప్రచారం చేసేటువంటి వాడు శీలవంతుడైనటువంటి వాడిని సుశీల అని ఇక్కడ మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు సంబోధన చేస్తున్నాడు. అలాంటి సశిష్యుడు. మరి శిష్యులలో కూడా మరి ఈ యొక్క దుశ్శీలులు ఉండి కూడా ఉంటారు. కాబట్టి ఈ గురువుకు గురువు దగ్గర బోధ వింటారు. తర్వాత ఏం చేస్తారు వాళ్ళంటే ఈ గురుసేవ, గురునిష్ట, గురుభక్తి ఇవన్నీ నటిస్తారు. తర్వాత మరి గురువుకే పంగనామాలు పెట్టేటువంటి వాళ్ళు కూడా ఉండకపోలేరు, ఉంటారు. మరి అలాంటి వాళ్ళని ఏమన్నారు ఇక్కడ అంటే దుశ్శీలుడు అని అన్నారు. శీలుడు, దుశ్శీలుడు అంటే ఇక్కడ ఈ ఆషాఢభూతి శిష్యుడు అన్నట్టు వీడు. ఆషాఢభూతి శిష్యులు ఎలా ఉంటారు అని అంటే అది ఆషాఢభూతి శిష్యుడు అనేటువంటిది మీకు తెలుసు కదా. ఈ కథ చెప్తే మళ్ళీ చాలాసేపు అవుతుంది. కాబట్టి ఆషాఢభూతి శిష్యుడు అంటే ఆడు ఎంతో నమ్మకంగా నటనలు చేస్తుంటాడు గురువుగారి దగ్గర. ఆ గురువుగారి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క జోల జోల జోలలో ఆ యొక్క సూర్యకాంత మణులు అనేటువంటివి ఆ గురువుగారి దగ్గర ఉంటాయి. ఆ వీటిని అందులో ఏమున్నదో వజ్ర వైడూర్యములు అనేటువంటి నగలు, బంగారము నగలు, వైద్యుల వైడూర్యాలు గురువుగారి దగ్గర ఉన్నాయనేటువంటి భావంతో వాడు దాన్ని దొంగలించాలని చెప్పి ఆ గురువుకు మరి శుశ్రూషలు చేస్తూ గడ్డిపోసను కూడా తన మీద పడ్డప్పుడు ఆ గడ్డిపోసను కూడా తీసి ఆ ఇంటిలో పెట్టి వస్తాడు. ఇంకో ఇంటి నుంచి వచ్చినప్పుడు, శిష్యురాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పుడు ఆ గడ్డికో గడ్డిపోస వాడి నెత్తిలో ఉంటే ఇది పరాయి వాళ్ళ ఇంటి గడ్డిపోస స్వామి వాళ్ళ ఇంటి మీద పెట్టేస్తారు. పెట్టేస్తే అప్పుడు గురువు బాగా నమ్ముతాడు, అబ్బు వీడు శిష్యుడు మంచి త్రికరణ శుద్ధి ప్రవర్తుడు అలా కాబట్టి మట్టి సొమ్ము వాళ్ళ చూస్తున్నాడు, ఇతరుల వస్తువుని మట్టి పిల్ల వాళ్ళ చూస్తున్నాడు కాబట్టి ఇతడు నమ్మకస్తుడు అని నమ్ముతాడు. నమ్మి ఒకసారి అతనికి ఆ జోలె ఇచ్చినప్పుడు, అతనికి ఆ యొక్క నది స్నానంలో స్నానానికి పోయినప్పుడు ఆ స్నానానికి పోయినప్పుడు ఆ జోలె అందుకొని వాడు ఉరికిపోతుంటాడు. ఉరికితే ఉరుకుతూ ఉరికితే వీడు సూర్య నైట్ అవుతుంది, రాత్రి అవుతుంది, ఎంత ఎంకులాడినా దొరకడు. దొరకపోయేసరికి మళ్ళా గురువు గారు పొద్దున ఉదయం సాయం ఉదయం కూడా లేచి ఆ శిష్యుని కొరకు మరి ఎనుకులాడుతుంటే వాడు ఉరుకుతుంటాడు. అరే శిష్య ఆగురా ఆగురా అంటే కూడా ఆగడు వాడు. ఆగకుండా ఉరుకుతే ఏం చేస్తాడంటే ఆ యొక్క సూర్యుడు ప్రకాశించేటువంటి ఉదయాస్త సమయంలో కూడా సూర్యుడు ప్రకాశించే టైంకు అంత దూరం ఉరుకుతాడు కదా, ఈ గురువు కనబడడు, ఎవరు కనబడరు. ఏకా ఏకాంత ప్రాంతం లోపల తాను ఆ జోలలో ఉన్నటువంటి ఒక మణులు ఏమున్నాయని చెప్పి ఆ సంచిని ఇప్పి చూసే వరకే అవి సూర్యకాంత మణులు. కాబట్టి ఆ సూర్యకాంత మణులు ఆ సూర్యుని యొక్క కిరణాలకు అవి భగ్గున మంట మండే వరకు వాడు ఆ జోలతో వాడు కూడా నశించిపోతాడు. ఆ విధంగా మనకు ఆషాఢభూతి శిష్యుని కథ చాలా బాగుంటుంది అది. కాబట్టి ఆ విధముగా ఇక్కడ మరి గురువుకు అబద్ధ గురువుకు అపద్రోహము ద్రోహ గురువుకు ద్రోహము చేయాలనేటువంటి వాడు వాడు మరి అపనమ్మకము నమ్మకాన్ని చేకూర్చి అపనమ్మకముగా ప్రబోధ చేసేటువంటి వాళ్ళు వాళ్ళు ఏమైపోతారంటే తాను చెడ్డదే మరి ఇతరులను చెడుపుతుంటారు. కనుక చెడపకురా చెడేవు అని చెప్పి మనకు పెద్దలు అన్నారు. కాబట్టి అలాంటి వాడిని ఏమనాలి ఇక్కడ అంటే దుశ్శీలవంతుడు. ఆ యొక్క ఆషాఢభూత శిష్యునితో సమానమైనటువంటి వాడు దుశీలవంతుడు. మరి ఇక్కడ త్రికరణ శుద్ధి ప్రవర్తుడై ప్రవర్తన కలిగి గురుభక్తి, గురునిష్ట, గురుసేవ తత్పరుడైనటువంటి సద్గురుమూర్తికి ఏ రీతి వినమంటే ఆ రీతి విని తన గురుబోధను ఆ చెప్పిన రీతి పద్ధతిన ప్రచారం చేసేటువంటి వారు సుశీలవంతులు, శీలవంతులు. కాబట్టి సుశీల అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు సంబోధన చేస్తున్నాడు. లే అందుకొరకే అనేకముగా దోచు లేని ఎరుక సుశీల, ప్రతిమలో లేని పెరుమాళ్ళ లీల, లేక తోచిన ఎరుక లేనే లేదనుచు నీకీ కీలు గురునిచే ఎరుకైతే చాలు ఉల్లు చాలు ఉల్లక్కి ఎరుక సుశీల అంటున్నాడు. కాబట్టి ప్రతిమలలోని పెరుమాళ్ళ లీల అంటే ఈ ప్రతిమలు అనేటువంటివి విగ్రహాలు పెడతారు కదా, ఆ విగ్రహాల లోపల శ్రీరాముని విగ్రహం పెడతారు, కృష్ణుని విగ్రహం పెడతారు, ఇంకా మరి ఆంజనేయుని విగ్రహం పెడతారు, ఇంకా ఎన్నో విగ్రహాలు పెట్టి మరి ఆ యొక్క గుళ్ళు కట్టిస్తారు కదా, ఆ గుడిలో ఆ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తారు కదా. ఆ ప్రతిష్టాపన చేసినప్పుడు మరి ఎవరు చేస్తారు ఇక్కడ అంటే ఈ పూజారులు చేస్తారు. ఈ పూజారులు అనేటువంటివి ప్రాణ ప్రతిష్టలు చేసి వేడుకలు చేస్తారు. ఆ వేడుకలు చేసి విందులు చేస్తారు, భోగాలు చేస్తారు, అందరినీ పిలుస్తారు, వంటలు చేస్తారు, మరి ప్రసాదాలు పెడతారు, భోజనాలు పెడతారు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు. ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఓ రెండు లక్షలు మూడు లక్షలు తీసుకొని ఇవన్నీ కార్యక్రమాలు చేస్తుంటారు వాళ్ళు. వీళ్ళంతా కూడా అందులో ఆ విగ్రహంలో ఈ యొక్క శ్రీరామచంద్రుడు ఉన్నాడని, కృష్ణుడు ఉన్నాడని అవి ఆరాధిస్తారు. సరే ఉన్నాడు ఉంటే మరి తన ఊళ్ళో ఉన్నాడు కదా, గుడి ఉంది కదా, ఆంజనేయుని గుడి ఉంది, శ్రీరాముని గుడి ఉంది, వెంకటేశ్వర్ల గుడి ఉంది కదా, మళ్ళా హనుమాన్ హనుమంతుని గుడి ఇక్కడనే ఊళ్ళో ఉన్నాక హనుమంతుడు ఇక్కడనే ఉన్నాడు కానీ మరి పూజించక మళ్ళీ కొండగట్టుకు ఎందుకు పోవాలి అంటే ఇక్కడ లేడు, కొండగట్టులో ఉన్నాడు. మరి శ్రీరామచంద్రుడు ఊళ్ళో ఇక్కడనే ప్రతిష్టాపించుకున్నావు కదా, మరి ఈ విగ్రహంలో లేడా అంటే లేడు, అయోధ్యలో ఉన్నాడు కాబట్టి అయోధ్యకు పోవాలి, అక్కడ అయోధ్యలో ఉన్నాడని అక్కడ దర్శించడానికి పోతావు. మరి ఇక్కడే వెంకటేశ్వరుల విగ్రహం ఉంది కదా, ఇక్కడ ఉన్నాడు కదా వెంకటేశ్వరుడు, మరి అప్పుడు చేసినావు కదా, అలా భగవంతుడు ఉన్నాడు అన్నటువంటి దాంతోనే కదా భక్తి భావంతోనే యజ్ఞయాగాది క్రతువులు చేసి ధ్యానించినావు, పూజించినావు, సేవించినావు, ఈ ఆరాధనలు చేసినావు, మరి వేడుకలు చేసినావు, మళ్ళీ ఎందుకు మళ్ళీ అక్కడికి ఏడుకొండల మీదకి అక్కడ దర్శించాలంటే ఇక్కడ లేడు, మళ్ళీ అక్కడ ఉన్నాడు అని. మరి అక్కడ ఉన్నటువంటి వాడు మళ్ళీ ఇక్కడికి రాడు, మళ్ళీ ఇక్కడ ఉన్నాడా అంటే అక్కడ ఉంటే ఇక్కడ లేడు, ఇక్కడ ఉంటే అక్కడ. అంటే ఈ ప్రతిమలలో ఉన్నటువంటి యొక్క ఉన్నాడని కల్పన చేసేది ఎవరు ఇక్కడ అంటే పూజారి. అంటే పూజారి గొప్పవాడా, మరి విగ్రహం గొప్పదా? ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటువంటి వాడు పూజారి గొప్పవాడు కాబట్టి మరి పూజారి పూజింపబడతాడా, విగ్రహం పూజింపబడుతుందా అంటే విగ్రహము పూజింపబడుతుంది. కాబట్టి ఆ విగ్రహములో మరి ఉంటే మరి తాను ఆ ప్రసాదాన్ని స్వీకరించి, ఇప్పుడు గురువుగారి దగ్గరికి మనం పోయినాము, గురువుగారి దగ్గరికి పోయి గురువుగారి దగ్గర నమస్కారం చేసుకున్నాము, తీర్థం తీసుకున్నాము, ప్రసాదం తీసుకున్నాము, కూర్చున్నాము. అయ్యా ఇది అంటే ఏమిటి అని అడిగితే అతడు బోధ చేస్తున్నాడు. ఈ ఎరక ఎట్లా తోచింది అంటే ఎరక ఇట్లా తోచింది, ఇది పెరుమల్ల లీల, ఇది లేనే లేదురా, ఇది ఇది లేక తోచినటువంటి దాన్ని సూచన చేసి చెప్పి ఇది లేనే లేదని చెప్పి మనకు మనసుకు మరి నిశ్చయం చేసి పంపించినాడు కదా. మరి ఆ విధంగా వాళ్ళు ఏమన్నా నిశ్చయం చేసి పంపిస్తారా అంటే పంపించరు. కానీ ఉన్నట్లు మాత్రము నీవు భావింప భావిస్తాను కదా, లేనే లేడు అక్కడ అంటే ఉన్నాడు, ఉంటే మరి అలా ఉండాలి కదా, మళ్ళీ ఉన్నాక తర్వాత మళ్ళీ అక్కడికి ఎందుకు పోవాలి? కాబట్టి మరి ఆ విధముగా ఇక్కడ నీవు నీవు ఇంట్లో లేడా, మళ్ళీ అదే మళ్ళీ మరి శ్రీరామచంద్రుడిని ఇంట్లోనే పెట్టుకున్నావు కదా, ఇంట్లో పెట్టుకొని ఊళ్ళోకి పోతావు, ఇంట్లో లేడని చెప్పి ఊళ్ళోకి పోతావు, ఊళ్ళో గుళ్ళో లేడని చెప్పి మళ్ళీ అయోధ్యకు పోతావు. మళ్ళీ అయోధ్యకు పోయి వచ్చి మళ్ళీ సరే ఇంట్లో ఉన్నాడని ధ్యానిస్తావంటే ధ్యానించవు, మళ్ళీ ఇంకా వేరే ఊరికి పోతావు, వేరే గుళ్ళకు. అంటే ఈ తిరుగుడే అంటే ఉన్నాడనేటువంటి భ్రాంతి భ్రమ, అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అనేటువంటిదే భ్రాంతి, ఈ ప్రతిమలలో ఉన్నాడనేటువంటిదే ఒక భ్రాంతి. లేని భగవంతుడు ఆ ప్రతిమలలో ఉన్నాడనేటువంటిది భావము చేత నీవు ఆ భ్రాంతి చే తిరుగుతున్నావు నాయన. కాబట్టి అదంతా కూడా భ్రాంతియే. కాబట్టి ప్రతిమలో లేని పెరుమాళ్ళ లీల లేక తోచిన ఎరుక లేనే లేదనుచు నీకి కీలు గురునిచే ఎరుకైతే చాలు ఉల్లక్కెరుక సుశీల. ప్రతిమలో లేని పెరుమాళ్ళ లీల. కాబట్టి ఈ విధముగా ఈ లీలా వైభవం అంతా అందులో లేనిది ఉన్నట్లు నీవైతే ఈ లీలా వైభవంగా చూస్తున్నావో ఆ విధంగానే ఈ లేక తోచిన ఎరుక లేనే లేదనుచు. కాబట్టి ఆ ఉన్న పరిపూర్ణ పరబయలందు ఎరుక లేనిదని ఎప్పుడైతే నువ్వు దృఢ దృఢము చేసుకుంటున్నావో గురువాక్యము చేత, ఈ కీలు ఇది లేనే లేదు, ఈ లీలా వైభవము వేడుకలు ఇవన్నీ జరిగినాయి కదా, ఉన్నాడనా లేడనా? ఉన్నాడని. ఇప్పుడు లేనే లేదు ఈ లీల అంతా కూడా ఇది ఎరక స్వరూపమే అని ఎప్పుడైతే గురుమూర్తి సూచన చేస్తున్నాడో ఇదంతా లేనే లేదు. కాబట్టి ఉన్న పరిపూర్ణ పరవైలందు లేనే లేదనేటువంటి ఈ కీలు, ఈ రహస్యమైనటువంటిది గురునిచే ఎరుకైతే చాలు. కాబట్టి గురువు ద్వారా ఆరుడత పరుచుకుంటే ఉల్లక్కి ఎరుక ఎరుక లేనిదే అగుచున్నది. కాబట్టి రాకపోకలు లేక ఎట్టి పరిణామ క్రమమునకు లోనుగాక స్వతసిద్ధమైన పరిపూర్ణమునందు మూలము గాని ఆధారము గాని లేకనే పరిణామ క్రమమునకు లోనై అనేక మార్పులు చెందుచున్న గుర్తెరిగే శరీరము తోచుచున్నది.
ఎట్లనగా దేవతా ప్రతిష్టల యందు వైష్ణవ సాంప్రదాయములో చెక్కతో గాని రాయితో గాని లోహముతో గాని బొమ్మలు తయారు చేసి ప్రాణ ప్రతిష్ట మంత్రపూరితంగా చేసి అర్చామూర్తి అని పేరు పెట్టి దానికి సకల భోగభాగ్యాలతో అలంకరించి దైవభావన కలిగిస్తారు కదా పూజారులు. మరి ఆ బొమ్మల యందు లేనిదైన భావనతో ఎట్లు నీవు కల్పింపబడినదో, ఆ లేనిదే అయినా ఉన్నట్లు ఎట్లా కల్పింపబడినదో అట్లే స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణమునందు గుర్తెరిగే శరీరము దాని పరిణామ క్రమము ఉన్నదిగా ఈ కందార్థమునందు మనకు చెప్పబడుచున్నది. కాబట్టి అది లేనిదే. నీవు ఆ పరిమళలో ఉన్నాడనేటువంటి భావముతో నీవు పూజించినావు కదా, మళ్ళీ ఈ ఊర్లో లేడు, మళ్ళీ అయోధ్యలో ఉన్నాడు అని పోయినప్పుడు ఈ ఊర్లో ఇక్కడ ఈ నీ విగ్రహంలో లేనట్టే కదా. మరి ఆ విధముగా ఉండి లేనట్టు తోచేటువంటిది ఈ ఎరుక. కాబట్టి మరి అలాంటి ఉన్నట్లుగా తోచబడుట భ్రమ. ఈ రహస్యము గురుముఖత విచారించిన వారికి ఉన్నది పరిపూర్ణమని లేనిది ఎరుక అని ఎప్పుడైతే గురువాక్యము చేత గురు కరుణచే ఇది లేనే లేదని ఎప్పుడైతే నీకు మనం దృఢం చేసుకుంటున్నామో, ఇది లీలాభోగం, ఇదంతా కూడా లీలా స్వరూపము. ఈ యొక్క జీవేశ్వర జగత్తంతా కూడా ఉన్నది అనుకున్న ఉంటుంది, ఉంటది, ఉన్నది, కనబడుతుంది అనుకునేదంతా కూడా భ్రమనే. కాబట్టి లేనే లేదు అని చెప్పి ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువు మంచి సందేశాన్ని మనకు లౌకికంగా చూసేటువంటి యొక్క ప్రతిమలలో విగ్రహాలలో ఉన్నాడా, లేనే లేడు కదా, లేని దాన్ని ఉన్నట్లు ఎందుకు భ్రమ చెందుతున్నావు నాయన, కాబట్టి పరిపూర్ణ పరభయలేందు ఎరుక లేనే లేదని చెప్పి మనకు సందేశాన్ని ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువు ఇచ్చినాడు. కాబట్టి దానితో లేనే లేను లేనే లేవనేటువంటి నేను లేనే లేననేటువంటి భావముతో కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించి సంఘము, కుటుంబము, భార్య, పిల్లలు వీళ్ళందరితో మరి సమగ్రమంగా మరి లేని నీవు లేకనే శేష జీవితాన్ని గడుపుమని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు సందేశాన్ని ఇచ్చినారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.